హృదయాలను గెలిచిందయ్య మీ పాలన, తండ్రిని తలపించిందయ్య మీ లాలన, సాకారం అయ్యిందయ్య కల మీ వలన.
కేంద్ర ప్రభుత్వం కొంత వివక్ష వహించి ఒక్క మెడికల్ కాలేజీ కూడా మనకు మంజూరు చేయకపోయినా కేంద్ర రంగంలో మన శక్తి ఉంది కాబట్టి, స్వశక్తి ఉంది కాబట్టి 33కి 33 జిల్లాలలో మెడికల్ కాలేజీలు రావాలని చెప్పి మనం బ్రాడ్గా శాంక్షన్ చేసుకున్నాం, ప్రారంభించుకున్నాం. రాబోయే కొద్ది రోజులలో ఆ మిషన్ కంప్లీట్ అవుతుంది. ఆ కలను సాకారం చేసుకోబోతున్నామని మనవి చేస్తా ఉన్నాం.
ఆత్మస్థైర్యానికే రూపం మీరు, అభివృద్ధి ఆత్మ గౌరవ మారు పేరు. సూర్యునిలో తేజం మీరు, చంద్రునిలో చలువ మీరు, సారు కేసీఆర్. మహాశయ మహోదయ చంద్రశేఖర, నిషీధిలో ఉషోదయ వందనాలయా.